హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel Jayanshu ideas. ఇవాళ మన ఛానల్లో ఉగాది స్పెషల్ bakshalu ఎలా చేసుకోవాలో ఇవాళ నేను చూపిస్తున్నాను. ఏ పండగకైనా, ఏ ఫంక్షన్కైనా, ఏ ఫెస్టివల్కైనా సరే స్వీట్ చేయాలనుకుంటే ఒక్కసారి ఈ పూర్ణం పోలేలు ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అయిపోతుంది. మృదువుగా, సాఫ్ట్గా, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటంటి ఈ పూర్ణం పోలేను ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను ఈ కప్పుతో శనగపప్పును తీసుకున్నాను. మూడు సార్లు కడిగిన తర్వాత నాకు కొంచెం కట్టు ఎక్కువ కావాలి కాబట్టి వాటర్ క్వాంటిటీ ఎక్కువ పోసా. మీకు కా తక్కువే కావాలనుకుంటే ఆ కప్పుతో మూడు లేదా నాలుగు కప్పులు వాటర్ పోయండి. తర్వాత కొంచెం మైదా పిండి, కొంచెం గోధుమ పిండి నేను కలిపి పిండి కలిపి పెట్టుకుంటున్నాను. చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పేసి చాలా సాఫ్ట్గా అంటే మెత్తగా కలుపుకోండి. విజిల్స్ వచ్చేలోపు మనం ఈ పిండి కలిపి పెట్టుకుంటే చాలాసేపు పిండిన అంతే చాలా మృదుగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట ఈ bakshalu. ఎంత సాఫ్ట్గా వస్తే అంత మెత్తగా ఉంటాయి. తర్వాత పిండి ఈ కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకున్నారంటే సరిపోతుంది. మరీ మెత్తగా కూడా కాకుండా మీకు అలవాటు లేకపోతే ఇలా కలుపుకోండి చాలు. లేదంటే ఇంకొంచెం గట్టిగా అయినా కలుపుకోండి. తర్వాత మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత కట్టు ఇలా ఒక చిన్న బౌల్ అంతా వచ్చిందనమాట, చూపిస్తున్నాను కదా. తర్వాత నేను పప్పు కొంచెం మెత్తగానే ఉడకబెట్టుకున్నా. మీరు కొంచెం పలుకుగా ఉడకబెట్టుకుంటే కనుక జస్ట్ త్రీ విజిల్సే పెట్టుకోండి. నేను ఫోర్ విజిల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు సపరేట్ చేసిన తర్వాత పప్పు కంప్లీట్గా చల్లారిన తర్వాత వాటర్ క్వాంటిటీ అస్సలు ఉండకూడదు. ఈ పప్పుతో మనము ఈ కప్పుతో పప్పు అయితే తీసుకున్నాం కదా, ఇదే కప్పుతో బెల్లం, నేను బెల్లంతో చేసి చూపిస్తున్నాను కాబట్టి ఉగాది స్పెషల్ అంటేనే బెల్లంతో చేయాలి కదా, అందుకే బెల్లంతో చూపిస్తున్నాను అనమాట. మీరు షుగర్తో అయినా చూసే చేయొచ్చు చూసి. ఇప్పుడైతే ఈ బెల్లంని స్టవ్ మీద స్విమ్లో పెట్టి అదే పప్పు కొంచెం సైడ్ కనేసి మిడిల్లో మనము ఈ బెల్లంని లైట్గా కరగడం స్టార్ట్ అవుతుంది కదా, అలా కరగడం స్టార్ట్ అవ్వగానే కొంచెం ప్రెస్ చేస్తూ ఉంటే ఇలా కరిగిపోతుంది. ఇలాంటప్పుడు పప్పు మొత్తం కలిపేయాలి ఈ బెల్లంలో కలిసిపోయేటట్టు. ఇందులోనే ఒక రెండు ఇలాచీలు వేసుకోవాలి. ఆ పొడి వేసాను నేను, అది కొంచెం స్కిప్ అయిపోయింది. ఆ తర్వాత మనకు పిండి అని ఇది పూర్ణం అనేది ఇలా అయిపోయిందనమాట. మొత్తం కలుపుతూ ఉంటే మనకి ఇలా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను నేను. మీరు ఎంతైనా వేసుకోండి నెయ్యి. ఇట్లా నెయ్యి వేసుకొని మళ్ళీ ఒక టూ టైమ్స్ కలుపుకొని మనం సిమ్లోనే పెట్టాలి, లేదంటే అడుగంటుతుంది పూర్ణము. ఇంకా కంప్లీట్గా మనకు పూర్ణం అనేది రెడీ అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని అది పక్కన పెట్టుకోవాలి కంప్లీట్గా చల్లారేంత వరకు. ఇప్పుడు పిండి చూసిండ్రా, మనకు చాలా సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా అయిపోయింది. నేనైతే ఒక కవర్ పైన చేసి చూపిస్తున్నాను. ఆయిల్తో చేసి చూపించడానికి ఇలాంటి ఒక సాఫ్ట్గా ఉండే కవర్ తీసుకోండి, లేదంటే బటర్ పేపర్ మీదైనా చేసుకోవచ్చు.
మనకు పిండి అనేది చూడండి, పూర్ణం పిండి అనేది ఇలా ముద్ద కడితే ఇలా లడ్డులాగా అయిపోవాలన్నమాట. నేను అసలు చేతికి నెయ్యి కూడా ఏం అప్లై చేయలేదు. అప్లై చేయకముందే ఇలా లడ్డులాగా అవ్వాలని మీకు చూపిస్తున్నాను. ఇలా పర్ఫెక్ట్గా చల్లారింది, మనకు గట్టిగా అయింది కదా పూర్ణము. ఇప్పుడైతే మనకు bakshalu చేయడానికి రెడీ అయిపోయింది అనమాట. ఈ పేపర్ని ఫస్ట్ అయితే తీసుకొని ఈ పేపర్ పైన నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. చాలా ఎక్కువ అప్లై చేసుకోవాలి. నాకు సిక్స్ అయినాయి అనమాట. ఇప్పుడైతే అప్లై చేసిన తర్వాత కొంచెం పిండి తీసుకొని, అది చాలా తక్కువ తీసుకోండి, మైదా పిండి క్వాంటిటీ అనేది తక్కువ తీసుకొని ఆ బాల్స్ అనేది ఒకటి తీసుకొని అందులో పెట్టి ఇలా రౌండ్గా చుట్టేసి మొత్తము ఇలా చేసేయండి. ఇలా చేసేసిన తర్వాత పైనుంచి కవర్ అనేది కవ ఫుల్గా కవర్ చేసేసి ఇలా చేయితో నూనె ఎక్కువ వేసుకోవాలి కదా, చేయికి కూడా కొంచెం నూనె అప్లై చేసుకొని ఇలా సాఫ్ట్గా మ మధ్యలో నుంచి ఫస్ట్ అనుకుంటూ రావాలి, లేకపోతే మిడిల్లో లాగు ఉంటుంది అనమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకు పోలే అనేది రెడీ అయిపోయింది. ఆలోపు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. నేనైతే క్యాస్ట్ ఐరన్ ప్యాన్ మీదనే చేసేస్తున్నాను. ఇలా మెల్లిగా తీసి నిదానంగా అలా పెంక మీద వేసేస్తే చూడండి అసలు ఎక్కడ అనేది ఇంత క్రాక్స్ లేకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. కాల్చుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. అప్పుడు ఆ ఆయిల్ కానీ నెయ్యి కానీ మళ్ళీ అప్లై చేసుకొని సేమ్ అదే ప్రాసెస్లో కాల్చుకోవాలి. ఇంకొకటి నేను మళ్ళీ చూపిస్తున్నాను పర్ఫెక్ట్గా సేమ్ అలానే అండి. మిడిల్లో ఫస్ట్ అనుకోవాలి. ఓన్లీ సైడ్స్ అంటే మాత్రం సైడ్స్ మాత్రమే సన్నగా అయ్యి మిడిల్లో లావుగా ఉంటుంది. ఇలా ఫస్ట్ మిడిల్ నుంచి అన్న తర్వాత సైడ్స్ కూడా అనుకోండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకు bakshalu అనేది రెడీ అయిపోయాయి. చూడండి రౌండ్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం ఆల్రెడీ నేను నెయ్యితో కాదు కొంచెం నెయ్యి నూనె రెండు కలిపి చేస్తున్నాను అనమాట. ఇంకో మెథడ్ ఏంటంటే కవర్ ఇట్లా మొత్తము కవర్ చేయకుండా ఓన్లీ హ్యాండ్తో ఇట్లా నొక్కి చూపిస్తున్నాను అనమాట. అట్లా కూడా చేసుకోవచ్చు, అట్లా రాని వాళ్ళకు. ఇలా చేసేసుకుంటే పర్ఫెక్ట్గా మన సాఫ్ట్ అండ్ స్మూత్గా మృదువుగా పూర్ణం పోలేలు bakshalu bobbtlu రెడీ అయిపోతాయి. మీకు త్రీ లాంగ్వేజెస్తో నేను చెప్పి చూపిస్తున్నాను అనమాట. వేడి వేడిగా మన ఛానల్లో ఇప్పుడు ఉగాది స్పెషల్ పూర్ణం పోలేలు కమ్మగా నోరూరించే మన పూర్ణం పోలేలు bakshalu రెడీ అయిపోయాయి కదా. చూసారు కదా ఎంత ఈజీగా చూపించానో, చాలా ఈజీ మెథడ్ అండి. డెఫినెట్గా మీరు కూడా ఈ ఉగాదికి ఈ వీడియో చూసి ట్రై చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ట్రై చేస్తే చాలా ఈజీ ప్రాసెస్ కదా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫాలో అయిపోండి.